ఆడ ఇవ్వటం లేదురా.
ఐడి అయితే.
అది కాదన్నా, ఇప్పుడు చూడు అన్నా, అన్న ఒక్క నిమిషం
అరే నాలుగు గంటల నుంచి నా వాటర్ అయినా ఇచ్చిండా? అది
అన్న, క్యూలో నిలబడకుండా ఉంటే కోసం ఆన్లైన్లో థర్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టి బుక్ చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఈ లైన్లో నుంచోబెడితే ఎవరు నుంచుంటారన్నా?
అవునా, జిఎస్టీ పైసలు మళ్ళీ చార్జెస్ ఇస్తారా మరి మాకు?
ఇప్పుడు మేము నించుని దేనికి? ఇక్కడ గేట్ బయట నుంచున్నాం దేనికి? ఇలా డబ్బులు మేమే పే చేసి మేమే కట్టి మేమే బయట నుంచోవాలా?
నీ కాడికి వస్తావు.
ఇప్పుడు ఆన్లైన్ చేసుకుంటే మాకు జిఎస్టీ పడితే అన్న అవి రిటర్న్ కట్టిస్తారా?
ఇప్పుడు నాకు ట్వంటీ టూ అన్నా two hundred twenty nine point five పైసా పడిందన్నా.
చార్జెస్ పడితే అవి కట్టిస్తారా?
ఆ ఫైవ్ పైసా ఇస్తారు ఇప్పుడు? గ్యారంటీ తెచ్చిస్తారు, ఎలా ఇస్తారు ఇప్పుడు?
ఇప్పుడు మీ ప్రధాన డిమాండ్ ఏంది? నీకు నీకు మీకు ఏం కావాలి ఇప్పుడు ప్రధాన డిమాండ్?
మాకు డబ్బులు అనేవి అంటే షో వేయమంటే షో వేయడంలా.
వద్దా నాకు ఈ పని
ఇప్పుడు త్రీ అవర్స్ వెయిట్ చేయించారు అన్న, త్రీ త్రీ అవర్స్ వెయిట్ చేయించారు.
మళ్ళీ షో వేస్తారంటనా, మధ్యలో అయిపోయింది అనుకో మాకు సంబంధం లేదు, కామోష్గా బయటకు వెళ్ళిపోవాలని చెప్తున్నారు.
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
మళ్ళీ అట్లా పోతారా?
ఇప్పుడు త్రీ అవర్స్ వెయిట్ ఇప్పుడు త్రీ అవర్స్ వేస్ట్ చేస్తారు. ఇప్పుడు ఎవరు ఇస్తారు రెస్పాన్సిబిలిటీ? ఏం టైం అంటే ఏమైనా ఫ్రీగా వస్తుందా?
వన్ ఇయర్ అలా శివరాత్రి వన్ ఇయర్కి ఒకసారి వస్తుంది.
అంటే యాజమాన్యాన్ని అడిగిర్రా మీరు?
నైట్ జాగారం చేస్తాం, ఈ జాగారం మొత్తం ఈ ఏషియాలోనే చేస్తాం.
యాజమాన్యాన్ని అడిగిర్రా?
యాజమాన్యం దగ్గర ఫోన్ ఇస్తారు కదా పోలీసులు, వాళ్ళే చుట్టుముట్టు మమ్మల్ని గేటు చూసావు కన్నా ఇదిగో ఇది ఇంకేం అడుగుతామన్నా? గేటు అటుపక్క మీరు ఉన్నారు, ఇటుపక్క మేము ఉన్నాం.
గేటు సార్ వాళ్ళు గేట్ లోపల, పిల్లలు బయట.
మేమన్నా పనికి వచ్చామా?
సరే.
మా దగ్గర ఏం లేవు, అటు బయట నూకారు. కనీసం చైర్లు అనేసి కూర్చుంటాం కదా, మా డబ్బులు తీసుకొని మేము బయట నుంచి చూడండి, అర్థం కాదు. పక్కన అవతల పనికిరాదన్నా.
ఏ వద్దు
మంచిగా కొత్త వాళ్ళు లేకపోతే నీకు మంచిగా కావాలి తెచ్చింది.
ఏందన్నా దోమలు కరుస్తుంటే పబ్లిక్ అంత పిల్లలు ఇబ్బంది పడుతున్నారు చాలా.
ఏమైంది అసలు? ఏమైంది ఈడ? ఎందుకు వచ్చారు
ఇగో అన్న, షో ఎన్ని గంటలకన్నా? టెన్ ఫార్టీకి షో. మేము ఒక పదిహేను నిమిషాల ముందు వచ్చినాం. ముందు వచ్చి ఈడ వెయిట్ చేసినాం. అసలు కరెంటే లేదు. నేను ఫస్టే అనుకున్నా పన్నెండు గంటలకు దాబాలు బంద్ చేస్తారా, పోలీసులు రాగానే అట్లనే బంద్ చేసారు. లోపలికి వచ్చినాం, మొత్తం మొత్తం బందే ఉన్నాయి. కొంతసేపు వెయిట్ చేయగానే స్విచ్ చేసారు, అలా మొత్తం పేలిపోయింది.
పరువు రావు నష్టం కింద అన్న మూడు గంటలు నిలబెట్టినందుకు పరువు రావు నష్టం.
దాని తర్వాత బయటికి పంపించారు, పైసలు రీఫండ్ అయితే షో నడవదని చెప్పారు.
మా సహనాన్ని పరీక్షించారు, మా మనోభావాలు
మళ్ళీ ఇప్పుడు లోపలికి
అసలు ఎందుకు ఎందుకు
దెబ్బతీశారు.
వస్తే కొంతసేపు
షో నడవ ఎందుకు ఏమైంది ప్రాబ్లం? ఎందుకు నడుస్తుంది?
ఏమైందో.